Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా యువో ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మహీంద్రా ట్రాక్టర్ నుంచి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి Mahindra Yuvo four one five tractor. ఇది తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. ఈ వెహికల్ యొక్క కండిషన్ అయితే చాలా బాగుంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పని అయితే లేదు. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి ఏడు వందల గంటలు మాత్రమే నడిచింది. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు. మంచి కండిషన్లో ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల నలభై ఐదు వేలు మాత్రమే. బార్గెనింగ్ కూడా ఉంటుంది, కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేయండి. లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. Mahindra Yuvo four one five tractor రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల నలభై ఐదు వేలు. లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.